మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వంటివి ఇప్పుడు పదిహేను రోజులు అవుతున్నది. నార్లు పోసి బిల్కునే నీళ్ళు లేవు, బిందెలతోటి మోసుకుంటున్నాం. నీళ్ళు ఉన్నాయి కానీ కరెంటు దిక్కు లేదు. కరెంటు గురించి మాకు ఏ దత్తుడు ఏ నాయకుడు ఎవ్వరు కూడా మాకు సాయం చేస్తలేరు. మా పరిస్థితి ఏంది? నార్లు ఎండిపోతున్నాయి. ఇప్పుడు మాకు ఈ నార్లు ఎండిపోయినాక ఇప్పుడు ఈ పొట్ట మా పొట్ట దెబ్బ కొట్టే పవిత్రం అయిపోతున్నది. మాకు ఏ లోకం ఏ నరుడు కూడా మాకు ఏ నాయకుడు కూడా మాకు సాయం చేస్తలేరు.
ట్రాన్స్ఫారం కాలిపోయిందని.
మంది కరెంట్లు ఎండిపోతున్నాయి. మేము చెప్తే కరెంట్ వాళ్ళు కూడా మీద వాళ్ళు కూడా ఎవరు కూడా పట్టించుకుంటలేరు, ఎవరు కూడా చెప్తలేరు.
అంతకుముందు ఎప్పుడైనా పట్టించుకోవాలి.
అంత ముందుకు జల్దిన మనకు అది ఏదైనా కానీ కరెంట్ మాకు వేసేటోళ్ళు. ఇప్పుడు ఎవరు కూడా మాకు పట్టింపు మాకు చేస్తలేరు. మేము రోజు ఐదుగురు మనుషులు నాలుగు నీళ్ళు పోసుకుంటున్నాము, మేము నారు దక్కించుకుంటున్నాము. దయచేసి మాకు మాకు ఎమ్మెల్యే సార్ మాకు దయచేసి మాకు జల్దిన మాకు కరెంటు మాకు ట్రాన్స్ఫర్ ఇవ్వగలరు. నీళ్లు మోసుడు కైకిల్లో పెట్టి నార్లు ఎండిపోయినాక ఎట్లే మాకు నోట్ల వచ్చే టైం అయింది. మాకు అంత ముందుకు ఇరవై ఇరవై ఏళ్ళ సుని మాకు కరెంటు గురించి ఎలాడిగా బాధ లేదు. మాకు ఇప్పుడు కరెంటు గురించి ఎవరు కూడా ఏ నాయకుడు ఎవరు కూడా మాకు పట్టించుకుంటలేరు.